సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. ఫోన్ నెంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. ఫోన్ నెంబర్ 6302400814. జై వారాహిమాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము, బిడ్డ నీ మనోవైకల్యాన్ని సరిదిద్దుకో అని ఒక చక్కటి సందేశాన్ని చిన్న కథ రూపంలో అమ్మవారు మనకి తెలియజేస్తున్నారండి. అదేంటో చూసే ముందు ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక వీడియోలోకి వస్తే, ఒకసారి విశ్వనాథం గారి ఇంట్లో పెళ్లి చూపులు జరుగుతూ ఉంటాయి. తన అమ్మాయి పుట్టినప్పటి నుంచి కుంటిది కావడం వలన ఆమెకు వచ్చిన సంబంధాలన్నీ కూడా వెనక్కి వెళ్ళిపోయాయి. ఈసారి ఏం జరుగుతుందోనని అతను చాలా ఆందోళన పడుతూ ఉన్నాడు. అబ్బాయి తల్లి ముఖంపైనే చెప్పేస్తుంది, చూడండి విశ్వనాథం గారు, మీ అమ్మాయి కుంటిది. మీ అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి ఎవరూ ఇష్టపడరు. కానీ మేము అడిగినంత కట్నం ఇస్తామంటే మీ పెళ్లికి మేము ఒప్పుకుంటాము అని ససేమిరా ఆమె చెబుతుంది. కట్నం డబ్బులు స్తోమతకు మించి ఉండడంతో విశ్వనాథము ఆలోచనలో పడిపోతాడు. ఆమె మాటలు విన్న మమత ఒకటి అర్థం చేసుకుంటుంది. ఇది తనని ఇష్టపడి కాదు, కేవలం తన డబ్బు మీద మక్కువతోనే తనను పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంటున్నారు అని ఆమె అబ్బాయి తల్లితో ఇలా చెబుతుంది. చూడండమ్మా, మా ఆస్తులు కరిగించి మీ అబ్బాయిని కొనుక్కునే స్తోమత మాకైతే లేదు. మీ అబ్బాయిని ఇంకెక్కడికైనా వెళ్ళి అమ్ముకోండి అని కఠినంగా బదిలిస్తుంది. కుంటిదైనా కూడా ఒకరికి ఏం తక్కువ లేదు అనుకుంటూ వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. విశ్వనాథం కూతుర్ని తిట్టడం మొదలుపెట్టాడు. ఇంకో సంబంధం రావడం ఎంత కష్టమో తెలుసా అంటాడు. అప్పుడు కూతురు, నాన్న నేను నా సొంత కాళ్ళపై నిలబడగలను, నన్ను నమ్ము, నన్ను మరింత చదువుకోనివ్వు అని బ్రతిమలాడుతుంది. తండ్రి మరో దారి లేక అయిష్టంగానే ఒప్పుకుంటాడు. చాలా ఏళ్ళు గడిచిపోతాయి. ఆమె ఎంతో ఇష్టంగా చదువుకొని యూపీఎస్సీ పాస్ అయ్యి ఇంటర్వ్యూ ఇచ్చి రిజల్ట్ కోసం ఎదురుచూస్తుంది. ఇంతలో ఆ అమ్మాయికి మరో సంబంధం వస్తుంది. ఈసారి వచ్చిన అబ్బాయి తనను తనలాగా ఇష్టపడి తనతో జీవితం పంచుకోవడానికి ఒప్పుకుంటాడు. మరికొన్ని రోజులకు ఆమె ఐఏఎస్ ఉద్యోగాన్ని కూడా సాధిస్తుంది. తనలా కష్టపడుతున్న ఎంతోమంది అమ్మాయిలకు ఆదర్శంగా నిలుస్తుంది. ఈ కథ కేవలం మమతదే కాదు, కుటుంబ ఒత్తిడి వల్ల కలలను వదిలేసి లోపాల అసాధారణమైన సత్తాను దాచుకున్న ఎంతోమంది అమ్మాయిలదండి. చాలామంది మన మనోవైకల్యం వల్ల మనము అంటే మనసు ఏదో రకరకాలుగా చింతిస్తూ మనం చేయలేము అనే ధోరణితో మనము ఉండిపోతూ ఉంటామండి.
అసలు కాలు లేని ఆ అమ్మాయే మనకి స్ఫూర్తిగా ఉండి ఐఏఎస్ సాధించింది అంటే అన్ని అవయవాలు సరిగ్గా ఉన్న మనము ఒక క్రమశిక్షణలో ఒక సరైన దారిలో మనం గనక నడిస్తే తప్పకుండా మనము విజయ శిఖరాలను అందుకుంటామని అమ్మవారు ఈరోజు మీకు చెప్తున్నారండి. మీరు ఉన్న మీ మానసిక స్థితిని మార్చుకోండి. నేను చెప్పే మాటలు వినండి. నా మీద నమ్మకం ఉంచి మీరు ఏమి అవ్వాలనుకుంటున్నారో, ఏమి సాధించాలనుకుంటున్నారో ఆ దిశగా ముందడుగు వేయండి. మీకు మీ దారిలో ఉన్న అడ్డులన్నీ కూడా తొలగించే బాధ్యత నాది. మీరు నిశ్చయంగా దృఢ సంకల్పంతో ముందడుగు వేయండి. మీరు అనుకున్నవన్నీ కూడా మీరు సాధించాలి అంటే ముందు మీ మీద మీరు నమ్మకం ఉంచండి. తర్వాత మీ ఇష్ట దైవాన్ని మనస్ఫూర్తిగా తలుచుకోండి. ఆ దైవం కూడా మీ బాటకి తప్పకుండా సహాయం చేయగలుగుతారు. అంతేగాని మీరు ఇది చేయలేము, అది రాదు, ఇది లేదు అనుకుంటూ మనం అక్కడే ఉండిపోతే మన జీవితాలు అక్కడితోనే ఆగిపోతాయండి. కాబట్టి మీరు ఏదైనా సాధించగలరు, మనం ఏదైనా చేయగలుగుతాము అని మనం ఒక ముందుకు వెళ్దాము. గవర్నమెంట్ జాబే కావాలని ఆలోచించే వాళ్ళు కొంతమంది, ఏ జాబ్ అయినా సరిపోయే వాళ్ళు కొంతమంది. మనకు వచ్చిన దాన్ని అవకాశాన్ని అయితే మనం చేజార్చుకోకుండా ఆ వచ్చిన అవకాశాన్ని వినియోగించుకుంటూ మనం ముందుకు వెళ్తే తప్పకుండా మన జీవితంలో ఎన్నో అద్భుతాలు అనేవి జరుగుతాయి. అమ్మవారే జరిపించి తీరుతారు అనడంలో సందేహమైతే లేదండి. కాబట్టి అమ్మవారు మీకు ఒక మంచి స్ఫూర్తిని ఇస్తున్నారు. మీలో ఉన్న మనోవైకల్యాన్ని ముందుగా పక్కకు నెట్టి మీలో అంతా కూడా మంచే జరుగుతుంది అనే ఒక దృఢమైన సంకల్పాన్ని మీరు నింపుకోవాలి. దానికి తోడుగా అమ్మ మనకి తోడుగా ఉంటారు. మన ప్రతి పనిలో కూడా అమ్మ మనతో నడుస్తారు అనే ఒక ఖచ్చితమైన నమ్మకాన్ని, నిర్ణయాన్ని మీరు తీసుకొని ముందడుగు వేయండి. మీ జీవితంలో రాబోయే రోజుల్లో ఎన్నో మంచి అద్భుతాలు, అద్భుతమైన రోజులు మీరు గడుపుతారు. మీ యొక్క విజయాలని మీరు సొంతం చేసుకునే రోజులు ముందు ఉన్నాయని అమ్మవారైతే చాలా చక్కటి సందేశాన్ని మన కోసం తీసుకొచ్చారండి. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరము కూడా కలుసుకుందాము. అప్పటి వరకు సెలవు. సర్వేజన సుఖినో భవంతు. జై వారాహి మాత. జై జై వారాహి మాత.